డైరెక్ట్ కేంద్ర మంత్రి అని. ఈక్వేషన్స్ ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి సార్.
యా ఖమ్మం లోక్సభ పరిధిలో బహిరంగ సభలో మాట్లాడుతున్న సందర్భంలో కేసీఆర్ ఒక మాట చెప్పారు, నామా నాగేశ్వరరావుని కేంద్ర మంత్రిని చేస్తామని చెప్పారు. నామా నాగేశ్వరరావుని కేంద్ర మంత్రిని ఎట్లా చేస్తావు? భారతీయ జనతా పార్టీలో చేరిపోయి చేస్తావా లేకపోతే ఇండియా కూటమిలో చేరతావా అనేది. ఇప్పుడు ఆ brs కి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఎదురవుతుందండి పొలిటికల్ గా. ఏంటి అని అంటే ఇప్పుడు దేశంలో రెండు కూటములు ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. ఇండియా ఎన్డీఏ కూటమి ఉంది, ఇండియా కూటమి ఉంది. వీళ్ళు ఏ కూటమిలో సభ్యులు కాదు brs. ఎందుకనంటే వాళ్ళు ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళారనుకోండి, telangana లో వాళ్ళు ఓన్ స్టేట్ లో వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? సరే ఇండియా కూటమిలోకి వెళ్ళారనుకోండి, congress పార్టీకి మద్దతు అవుతుంది కదా, మరి ఓన్ స్టేట్ లో ఏమవుతుంది? ఇప్పుడు ఇక్కడ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ పరిస్థితి ఎట్లుందో ఇక్కడ brs పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఇది ఒక పాయింట్ అయితే, రెండోది ఇప్పుడు అసలు టిఆర్ఎస్ ని brs కి ఎందుకు మార్చారు? జాతీయ స్థాయిలో పోటీ చేయడానికి, జాతీయ రాజకీయాల్లో ప్రభావం చేయడానికి. ఎక్కడైనా telangana లో కాకుండా, telangana లో పదిహేడు లోక్సభ స్థానాలు కాకుండా అవుట్ ఆఫ్ telangana ఎక్కడ ఏ రాష్ట్రంలోనైనా ఒక్క లోక్సభ స్థానంలోనైనా brs పోటీ చేసిందా? ఇది ఒకటి. రెండోది, ఆ కేసీఆర్ ఒక నినాదం తీసుకొచ్చారు telangana ఎన్నికలకు ముందు, చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేశారు, జాతీయ రాజకీయాలలోకి వెళ్ళాలి, జాతీయ రాజకీయాల ప్రభావం చూపించాలనేటటువంటిది.
అవును.
అబ్కి బార్ కిసాన్ సర్కార్ అనే పేరు తీసుకొచ్చి brs పార్టీగా పట్టుకొచ్చారు. కానీ అది telangana శాసనసభ ఎన్నికల్లో brs ఎప్పుడైతే ఓడిపోయిందో అప్పుడు ఆ ప్రయత్నాలకు గండిపడిందని చెప్పాలి. అసలు నీకు నేటివ్ స్టేట్ లో గెలవకుండా, telangana శాసనసభ ఎన్నికల్లో గెలవకుండా మీరు దేశవ్యాప్తంగా విస్తరించి జాతీయ రాజకీయాల్లో ప్రభావం చూపించడం ఎట్లా అవుతుంది? కాదు కావాలి. రెండోది, ఈ ఎన్నికల సందర్భంగా కేసీఆర్ ఎందుకు ఈ మాట ఎత్తుకున్నారు? మేము నేను నేను ప్రధాని అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని మాట ఎందుకు ఎత్తుకున్నారంటే, ఇందాక చెప్పాను కదా, brs అస్తిత్వాన్ని telangana రాష్ట్రంలో కాపాడాలి అని అంటే రెండు అన్ను రెండు ఎంచుకున్నారు. ఒకటి, నేను కేంద్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించబోతున్నాను అని చెప్పటం. ఎందుకంటే ఎట్లాగో telangana లో అవకాశం లేదు కదా, telangana లో కొత్త గవర్నమెంట్ ఏర్పాటై నాలుగు నెలలే అవుతుంది కదా, కాబట్టి నేను కేంద్రంలో కీలకమైనటువంటి పాత్ర పోషించబోతున్నాను అనేటటువంటి ఒక అంశాన్ని బయటికి తీసుకొస్తే కాస్త brs ఉనికిని కాపాడుకోవటానికి పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యం నింపాలనేటటువంటి ఉద్దేశంతో ఆ విధమైనటువంటి ఒక పొలిటికల్ ఒక రాజకీయ ఎత్తుగడ ఎంచుకున్నట్టుగా, పొలిటికల్ స్ట్రాటజీని ఎంచుకున్నట్టుగా కనపడుతుంది. దానికి బేస్ గా కేసీఆర్ చెప్తుంది ఏంటంటే, అటు ఇండియా కూటమిలో కానీ ఎన్డీఏ కూటమిలో కానీ లేని పార్టీలు దేశంలో పదమూడు పార్టీలు ఉన్నాయి. ఆ పదమూడు పార్టీలతో కలిసి మేము పెద్ద ఫోర్స్ గా వస్తామంటున్నారు. పదమూడు పార్టీలతో కలిసి ఫోర్స్ గా రావాలి అని అంటే ఆ పదమూడు పార్టీలో కీలకమైనటువంటి పార్టీ మీది ఒక పార్టీ. మీరు పది పన్నెండు లోక్సభ స్థానాలు గెలిచే అవకాశం ఉందా? మీరు మొట్టమొదటి రెండు వేల పద్నాలుగులో మీరు గెలిచింది పదకొండు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచింది తొమ్మిది. అధికారంలో ఉన్నప్పుడే పదకొండు తొమ్మిది గెలిస్తే, అధికారం లేకుండా పార్టీ పెద్ద ఎత్తున డ్యామేజ్ అయినటువంటి ఈ తరుణంలో, ఓడిపోయినటువంటి ఈ తరుణంలో మీరు పన్నెండు సీట్లు గెలుస్తారంటే ఎవరన్నా నమ్ముతారా?
సాధ్యమవుతుందా? కాబట్టి ఆ ఆ పదమూడు పార్టీలు ఏవైతే ఎన్డీఏ కూటమిలో కానీ ఇండియా కూటమిలో కానీ లేనటువంటి పదమూడు పార్టీలు పెద్ద ఎత్తున లోక్సభ స్థానాలు గెలిచే అవకాశం ఉందా? లేదు కదా. అక్కడ ఒరిస్సాలో బీజేడీ bjp తో తీవ్రమైన పోటీ ఎదుర్కొంటుంది. అక్కడ ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ congress పార్టీ టీడీపీ తోటి తీవ్రమైన పోటీ ఎదుర్కొంటుంది. శిరోమణి అకాలీదళ్ అనేటటువంటి పార్టీ పంజాబ్ లో చాలా ఇబ్బందుల్లో ఉంది. బిఎస్పి ఉత్తరప్రదేశ్ లో చాలా ఇబ్బందుల్లో ఉంది. brs Telangana లో చాలా ఇబ్బందుల్లో ఉంది. ఎవరు మెజార్టీ లోక్సభ స్థానాలను గెలుచుకొని వచ్చి ఈ పదమూడు పార్టీలు దగ్గరాపు నూట యాభై సీట్లు వంద సీట్లు గెలిస్తే అప్పుడు వాళ్ళు ప్రభావితమైనటువంటి శక్తి అవుతుంది. ఆ పరిస్థితి లేదు కదా, ఆ పరిస్థితి లేదు. ఇవాళ రెండు కూటమిల మధ్యనే, అటు భారతీయ జనతా పార్టీ ఇటు ఇండియా కూటమి మధ్యనే దేశవ్యాప్తంగా పోటీ నెలకొన్నటువంటి తరుణంలో వీళ్ళ ఉనికి ఎక్కడ ఉంటుంది? వీళ్ళు కొన్ని కొన్ని సీట్లు గెలిస్తే ఏ ఎన్నికల తర్వాత ఏదో ఒక కూటమికి ఆ అలయన్స్ గా మారటం, ఏదో ఒక కూటమికి మద్దతు తెలుపుకుంటూ పార్లమెంట్ లో ఉండటం తప్ప వీళ్ళు ఒక ప్రభావితమైనటువంటి ఫోర్స్ గా వచ్చేటటువంటి అవకాశం లేదు. కేసీఆర్ ఎందుకు ఈ ఈ ఈ అంశాన్ని తెరపైకి తెచ్చారంటే కనీసం telangana రాష్ట్రంలో తన పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపటం, తన పార్టీని నిలబెట్టుకునేటటువంటి క్రమం, తన అస్తిత్వాన్ని నిలబెట్టుకునేటటువంటి క్రమం తప్ప నిజంగా కేసీఆర్ జాతీయ రాజకీయాల్లో ప్రభావితమైనటువంటి శక్తి కాలేడు. ఎందుకంటే ఎప్పుడైతే శాసనసభ ఎన్నికల్లో లోకల్ గా ఓడిపోయాడో అప్పుడే brs పరిస్థితి ఏంటి అనేది మనకు వస్తుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా brs పరిస్థితి ఏంటది, ఒకటి లేదా రెండు స్థానాలకి పరిమితం అవుతుందనే వార్తలు వస్తున్నాయి. పన్నెండు స్థానాలు గెలిస్తే అది కూడా మళ్ళీ ఈ వీళ్ళతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏ కూటమిలో లేని పదమూడు పార్టీలు కూడా ఈ స్థాయిలో గెలిస్తే వాళ్ళు ఒక ఫోర్స్ గా రావచ్చు. కానీ ఆ పరిస్థితి ఉండదు. మళ్ళీ ఆ పదమూడు పార్టీలు కేసీఆర్ తో ఉండాలని రూల్ ఏముంది?
ఆ ఫోర్స్ అంతా కూడా అన్ని అన్ని పార్టీలు, ఆ పదమూడు పార్టీలు కూడా ఒక్క త్రాటి మీదకి వచ్చినప్పుడు కదా, అంటే ప్రధానిగా కేసీఆర్ ఉండడానికి అన్ని పార్టీల నాయకులు అంగీకరించినప్పుడు ఈ ప్రాసెస్ అంతా ముందుకెళ్తుంది.
ఆ అదే నేను అదే నీ ఆశ గారు నేను అదే అంటున్నా. ఏ ఎందుకు వస్తాయి పదమూడు పార్టీలు ఏకతాటిపైకి ఎందుకు వస్తాయి? పదమూడు పార్టీలు ఏకాభిప్రాయం లేదు కాబట్టే అటు ఇండియా కూటమిలో కానీ ఇటు ఎన్డీఏ కూటమిలో కానీ పోకుండా ఇండిపెండెంట్ గా ఉన్నారు వాళ్ళు. కాబట్టి అది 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 కాదు, కేవలం రాష్ట్రంలో తన పార్టీ యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకోవటానికి, పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపటానికి ఒక పొలిటికల్ స్ట్రాటజీగా.
ఓకే.